37వ కీర్తన 23 నుండి 24 వచనాలు మనం గమనించినట్లయితే, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తనను చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. దైవజనమా, భక్తులు కూడా అనేక శ్రమలు గుండా వెళ్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా శ్రమలు ఎన్నున్నాయనేది ప్రాముఖ్యమైనది కాదు. మనకున్నటువంటి గడ్డు సమస్యల్ని జయించగలమా లేదా అనే చింత కూడా నువ్వు చింతపడవలసిన పని లేదు. వస్తుంటాయి జీవితంలో ఎన్నో బాధలు, శోధనలు, ఇబ్బందులు, కరువులు, కాటకాలు, అవాంతరాలు, అభ్యంతరాలు, హఠాత్తు మరణాలు కుటుంబాల్లో సంభవిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆ శ్రమలన్నిటిలో కూడా నీ చెయ్యి నా చెయ్యి యేసయ్య పట్టుకొని పడిపోయిన మనల్ని మరలా తిరిగి లేపి విజయోత్సాహంతో నడిపిస్తూ ఉంటాడు. నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులైనా ఉండొచ్చు, అయితే నువ్వు అనాథవు కాదు, నువ్వు విడవబడిన వ్యక్తివి కాదు, ఎవరు లేనివాడవు కాదు, లేని దానివి కాదు. నువ్వు నమ్మిన దేవుడు నీతోనే ఉన్నాడు. ఆయన నీ చెయ్యి పట్టుకొనే ఉన్నాడు. అందువల్లనే వాక్యంలో ఉన్నది, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. పడిపోయినటువంటి వారిని ఉద్ధరించేవాడు మన దేవుడు. నోవాహు విషయానికి వస్తే అతని జీవితంలో ఎంతో చక్కగా విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నాడు, భక్తుడిగా ఉన్నాడు, జలప్రళయంలో కాపాడబడ్డాడు. అతని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు లోకమంతటిలో ఒకే ఒక్క నీతిమంతుడు దేవుని మాట విని సువార్తను ప్రకటించి రక్షణ ఓడలోకి ప్రవేశించాడని. అయితే ఇతనే కొంతకాలం తర్వాత వస్త్రహీనుడై పడి ఉన్నప్పుడు అతని కుమారుల వస్త్రమును కప్పారు. తాగి మత్తుడై పడున్నాడు, పడిపోయాడండి. ఎంతో గొప్ప భక్తుడే, నీతిమంతుడే, రక్షింపబడ్డాడు, రక్షణ ఓడలో తన్ని తన కుటుంబాన్ని ప్రవేశపెట్టాడు. అయినా ఒకానొక సమయంలో మత్తుడై తాగి వస్త్రహీనుడై పడి ఉన్నాడు. దావీదు గొప్పవాడే, అభిషిక్తుడే, శాశ్వతమైన దేవుని కృపను పొందినటువంటి వాడే, దేవుణ్ణి బహుగా ప్రేమించినటువంటి వాడే. అయినప్పటికీ కూడా కంటి ఆకర్షణ ద్వారా అతను పట్టబడ్డాడు. స్త్రీ వ్యామోహములు అతను పట్టబడి పడిపోయాడు. పడిపోయినటువంటి ఆ వ్యక్తిని కూడా దేవాతి దేవుడు తిరిగి లేపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము విశ్వాసములకు తండ్రి, 2 మార్లు తన భార్యను తన భార్య కాదని అబద్ధమాడాడు. నా సహోదరి అన్నాడు. భార్యనైనా అప్పగించాడు, కానీ తనను మాత్రం తను కాపాడుకున్నాడు. నేను నీ భర్తని అని చెప్తే ఈ దుష్టులు నన్ను చంపేస్తారు కాబట్టి నా సహోదరి అని చెప్తానన్నాడు. సహోదరి అని చెప్తే తన భార్యని వారు తీసుకుని వెళ్ళిపోతారనే విషయం తెలిసినప్పటికీ కూడా అబద్ధమాడాడు. అతను కూడా ఒకానొక సమయంలో ఓడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏలియా గొప్ప అభిషిక్తుడు, గొప్ప దైవదాసుడు. ఒక స్త్రీ బెదిరించిన ఆ బెదిరింపులకు భయపడి అరణ్యంలోకి పారిపోయాడు. చనిపోతే బాగుండు, ఎందుకు ఈ బ్రతుకని చావును కోరుకున్నాడు. ఇవన్నీ ఎందుకు పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయంటే దైవజనమా, వారి జీవిత అనుభవాల్లోంచి కొన్ని పాఠాలు మనం నేర్చుకోవడానికే వీరందరూ కూడా మన మధ్యలో ఉదాహరణగా ఉన్నారు. పడిపోయిన వారిని పడిపోయినట్లుగానే వదిలేసే దేవుడు కాదు మన దేవుడు. పడిపోయిన వారిని తిరిగి లేపి ఉద్ధరించేవాడు మనం నమ్మిన దేవుడు. హల్లెలూయా. రూత్ అనుకుంటూ ఉన్నది ఇక మోడు బారిపోయింది నా జీవితం అని. ఎప్పుడైతే సర్వోన్నతమైన దేవుని యొద్దకు ఆమె జీవితాన్ని సమర్పించుకుని ముందుకు వచ్చినదో మోడుబారిన ఆమె జీవితం చిగురించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రాణి అయిన ఎస్తేర్ తన చిన్నాన్న దగ్గర పెరిగింది. తల్లి తండ్రి లేనటువంటి అనాథ అయినప్పటికీ కూడా భక్తురాలు. దేవుని యెడల భయభక్తులు కలిగినటువంటి ఆమె జీవితానికి దేవుడు ఎంత ఘనతను ఖ్యాతినిచ్చాడో మీ అందరికీ తెలుసు. దైవజనమా, ఒక్కొక్కసారి నీ జీవితం గురించి నువ్వు ఆలోచన చేస్తే నీకే సిగ్గు అనిపిస్తూ ఉందేమో. ఛా, ఇన్ని పొరపాట్లు నేనైనా చేశాను, తొందరపాటు నిర్ణయాలు తీసుకొని నా జీవితాన్ని నేనే చేతులారా నా కొమ్మని, నేను కూర్చున్న కొమ్మని నేనే ఇరగ్గొట్టుకున్నాను అని వేదన పడుతున్నావా? నీకు ఒక శుభవార్త, పడిపోయిన నిన్ను లేవనెత్తే దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఉద్ధరించడానికి పిలుస్తున్నాడు, నిన్ను ఆదరించడానికి పిలుస్తూ ఉన్నాడు. నీ అపజయాల్ని జయాలుగా, నీ ఓటముల్ని విజయాలుగా, నీ దుఃఖాన్ని ఆనందముగా, నీ దుఃఖ వస్త్రాన్ని ఉల్లాస వస్త్రంగా చేసి నేను ఎందుకు పనికిరాని వ్యక్తిని అనేటువంటి నిన్నే ప్రయోజనకరమైన వ్యక్తిగా చేయాలని దేవుని యొక్క హృదయం వాంఛ ఉన్నది. 103వ కీర్తన 14వ వచనంలో వాక్యం ఈ విధంగా ఉన్నది: మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొంచున్నాడు. మనం బలహీనులమని, మంటివారమని, పొరపాట్లు చేసేవారమని, ఇలా మనలో ఎన్నో బలహీనతలు ఉన్నాయని దేవునికి తెలుసు. అయినప్పటికీ కూడా మన బలహీనతల్లోనే మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు మనం నమ్మినటువంటి దేవుడు. అందువల్లనే అన్ని విషయాల్లో కూడా నువ్వు కూడా ఇతరుల యొక్క బలహీనతలను క్షమిస్తూ ఉండాలి. నీ దేవుడు నీ పట్ల కనికరం కలిగి ఉన్నాడు కాబట్టే నీ పొరపాట్లను క్షమిస్తూ, నీ ఓటములను జయాలుగా మారుస్తూ, నీ యందు కనికరం చూపించి నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నువ్వు కూడా ఇతరుల పట్ల అటువంటి కనికర భావమే కలిగి ఉండాలి. మార్టిన్ లూథర్ అనే ఒక దైవదాసుడు వాక్యోపదేశం చేసి ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఒక భిక్షగాడు దారి పక్కన ఉండి, అయ్యా ఏమైనా ఉంటే వేయమన్నాడంట. విపరీతమైన చలిలో వణిగిపోతున్నటువంటి ఆ భిక్షగాడిని చూసి అతనికి అవసరమైన నాణెములు ఏవో అతని పాత్రలో వేస్తూనే తను కప్పుకున్నటువంటి ఆ కోటును తీసి ఆ భిక్షగాడికి అతను తొడిగాడు. అప్పుడు ఆ భిక్షగాడికి వెచ్చగా అనిపించి వణకటం ఆగిపోయింది. తర్వాత మార్టిన్ లూథర్ ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్ళి రాత్రి నిద్రపోతున్నప్పుడు ఒక దర్శనాన్ని దేవుడు చూపించాడు. ఆ దర్శనంలో అతను చూస్తున్నది ఏంటంటే, యేసు ప్రభు వారు పరలోక రాజ్యంలో అదే కోటు, ఏ భిక్షగాడికైతే ఆయన కోటు ఇచ్చాడో ఆ కోటు వేసుకుని అటు ఇటు సంతోషంగా సంచరిస్తూ ఉన్నాడంట పరలోక రాజ్యంలో. అది చూసినప్పుడు మార్టిన్ లూథర్ ఆశ్చర్యపోయి, ప్రభువా నేను ఇచ్చింది భిక్షగాడికి కదా, నువ్వు వేసుకున్నావేంటంటే యేసయ్య అన్నాడంట, మీ సహోదరుల్లో ఒక్కనికి ఆ విధంగా చేసావు కాబట్టి అది నాకు చేసినట్లే. దైవజనమా, నిన్ను ప్రేమించి పడిపోయిన నిన్ను ఉద్ధరిస్తూ నీ చేయి పట్టుకొని లేపి నిన్ను నడిపిస్తుంది దేవుని యొక్క ప్రేమ, కనికరం. అలానే నువ్వు కూడా అదే కనికరం కలిగి నీ ఇంటి వారు చేసినటువంటి తప్పిదాలు క్షమించాలి. నీ భార్య చేసిన తప్పిదాలను, భర్త చేసిన తప్పిదాలను క్షమించాలి. ఒక బాబంట మిలిటరీలో అతను జాయిన్ అయిన తర్వాత శత్రువులతో పోరాడుతున్నప్పుడు రెండు చేతులు పోగొట్టుకున్నాడు, నరికివేయబడ్డాయి. ఒక కాలు పోగొట్టుకున్నాడు, ఒక కన్ను పోగొట్టుకున్నాడు. కొంతకాలం తర్వాత ఒక ఫోన్ కాల్ ఇంటికి వచ్చింది, ఆ బాబు తల్లిదండ్రుల ఇంటికి. ఆ ఫోన్ చేసిన వ్యక్తి అంటూ ఉన్నాడు, అమ్మ నేను మీ అబ్బాయిని, నాతో పాటు నా ఫ్రెండ్ ఒకతన్ని మన ఇంటికి తీసుకొస్తున్నాను. అతనికైతే రెండు చేతులు లేవు, ఒక కాలు లేదు, ఒక కన్ను లేదు, తీసుకురమ్మంటావా నాతో పాటు అన్నప్పుడు తల్లిదండ్రులు చాలా విసిగిపోయారంట. ఏంట్రా నాన్న, కాళ్ళు లేనోళ్ళని, చేతులు లేనోళ్ళని, గుడ్డోళ్ళని మన ఇంటికి తీసుకొస్తావా? మాకు అస్సలు ఇష్టం లేదు ఆ విధంగా, మా భారం మేమే మోయలేకపోతున్నాం, ఆ వ్యక్తి భారం మేమెక్కడ మోస్తాం అని విసుగుతో మాట్లాడినప్పుడు వెంటనే అలాగే మమ్మీ నేను తీసుకురానని పెట్టేశాడు. ఆ తర్వాత ఒక దుర్వార్త ఒక 2-3 రోజుల తర్వాత వారు విన్నారు. అదేంటంటే ఆఫీసర్స్ టెలిగ్రామ్ ద్వారా పంపించారు, మీ కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడు అని. ఆత్మహత్య చేసుకున్నటువంటి వారి బాబు వివరాల్లోకి వస్తే వారి కుమారుడికి రెండు చేతులు లేవు, ఒక కన్ను లేదు, ఒక కాలు లేదు. ఇది ఎవరి గురించి చెప్పాడంటే ఆ కుమారుడు తన గురించి తానే చెప్పాడు. స్నేహితుడి మీద పెట్టి ఒకవేళ ఇలాంటి వారిని కూడా అంగీకరించే సహృదయం తన తల్లిదండ్రులకు ఉంటుందో లేదో ఒక్కసారి పరీక్షించుకున్నాడు. తల్లిదండ్రులు విసిగుపడినప్పుడు అనుకున్నాడు, మా అమ్మ నాన్నకి నన్ను భరించేంత సహృదయం వారికి లేనప్పుడు నేను ఎందుకు వాళ్ళకి వెళ్ళి భారంగా ఉండాలని ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఆ తర్వాత ఆ విషయాన్ని గ్రహించుకొని గుండె బద్దలయ్యేటట్లు తల్లిదండ్రులు ఏడ్చారు. మరొక విషయంలోకి వస్తే దైవజనమ, ఒక దేశంలో ఒక మహారాణి సాదాసీదాగా మామూలు వ్యక్తిలాగా ఆమె నడుచుకుంటూ వెళ్తుంటే గొప్ప వర్షం పడుతూ ఉంటే ఒక ఇంట్లోకి పరిగెత్తినది. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మారువేషంలో ఉన్న రాణి ఆ ఇంటి ఆమెను అడుగుతున్నది, అమ్మా చిన్న గొడుగు ఏదైనా ఉంటే ఇస్తావా? నేను వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ వర్షం ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉన్నది, అందువలన నేను వెళ్ళిన తర్వాత నీ గొడుగు నీకు పంపిస్తాను, ఓ చిన్న గొడుగుంటే ఇస్తావా అని అడుగుతూ ఉంటే ఆ ఇంటి యజమానురాలు తిట్టుకుంటూ, నువ్వు నా ఇంట్లోకి ఎందుకు వచ్చావు, ఈ సమయంలో వచ్చి గొడుగు ఇవ్వమంటావు అని దూషిస్తూ రంధ్రాలు పడినటువంటి పాత గొడుగు ఒకటి ఇచ్చింది. ఆ గొడుగు వేసుకుని రాణిగారు వెళ్ళిపోయారు. కొంత సమయం తర్వాత రాణిగారు ప్రయాణం చేసే ఒక రథము ఆమె ఇంటి ముందు ఆగింది. ఆ రథంలో నుండి ఒక భటుడు దిగి, అమ్మా నువ్వు ఇప్పుడు ఇంతకుముందు మీ ఇంటికి వచ్చిన ఒక ఆమెడకు నీ గొడుగిచ్చావంట, ఆ గొడుగుతో పాటు ఈ గొడుగు కూడా పంపించారు అన్నప్పుడు ఆవిడ తన గొడుగు చూసుకున్నది, అది రంధ్రాలు పడిన గొడుగు. మరొక గొడుగు చూసింది, బంగారపు పూతతో దగదగా మెరిసిపోతున్నటువంటి రాణులు రాజులు వాడే ఆ గొడుగు.
ఆ కొత్త గొడుగు చూసినప్పుడు ఆవిడ కుప్పకూలిపోయింది. అయ్యో, నా ఇంటికి వచ్చిన రాణినా, నేను ఎంత క్రూరంగా ఆమె పట్ల ప్రవర్తించాను, ఎంత అమర్యాదగా ప్రవర్తించాను అని సిగ్గుతో తలదించుకున్నది. దైవజనమా, నీ ఇంటి వారి పట్ల, నీ ఇరుగు పొరుగు వారి పట్ల నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు సేవిస్తున్న దేవుడు దయగలిగిన వాడు, దయావాత్సల్యత గలవాడు, కృపా సమృద్ధి కలిగిన వాడు, దీర్ఘశాంతుడు. ఆయన్ని సేవిస్తున్నటువంటి నీవు కూడా నీ ఇంటి వారినే క్షమించలేకపోతున్నావా? నీ ఇంటి వారి పట్లే వారి యొక్క తప్పిదములను నువ్వు మన్నించలేకపోతున్నావా? నీ బిడ్డలు చేసినటువంటి తప్పులను క్షమించలేక నీ ముఖం నాకు చూపించొద్దురా అంటున్నావా? యేసు ప్రభువాన్ని ఒక్కసారి గమనించు. తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు ఆ మురికి వస్త్రములతో భిక్షగాడిలాగా బికారులాగా వచ్చినటువంటి ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి రాగానే అతని మీద పడి కౌగిలించుకొని ఉంగరము తొడిగి, వస్త్రములు తొడిగి, చెప్పులు తొడిగి విందు ఏర్పాటు చేశాడు. ఇది దేవుని యొక్క ప్రేమ. దేవుని బిడ్డలారా, మీ కుటుంబంలో ప్రేమను నదివలే ప్రవహింపచేయండి. క్షమాపణ కలిగి ఉండండి, క్షమించండి. కోపమును ద్వేషమును మనసులో మీరు కలిగి ఉండవద్దు. భార్యాభర్తలు ఒకరినొకరు క్షమించుకోండి. దైవజనమా, ఒక గొప్ప దైవ సేవకురాలు ఇలా అన్నది, భార్యాభర్తలు అంటే two forgivers are living together. ఇద్దరు క్షమించుకునే వ్యక్తులు కలిసి జీవిస్తున్న వారే భార్యాభర్తలు. ఒకరినొకరు క్షమించుకుంటేనే కుటుంబ జీవితం సజావుగా సాగుతుంది. నీ భర్తను క్షమించలేకపోతే, నీ భార్యను క్షమించలేకపోతే ఆమెతో కలిసి సహజీవనం చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇద్దరు క్షమించుకునే వ్యక్తులు కలిసి జీవించేదే ఒక కుటుంబం. నిజమే, సూర్యుడు అస్తమించే లోపల నీ కోపం పోవాలి. భార్యాభర్తల మధ్యలో గొడవలు లేకుండా ఉండాలి అంటే కొన్ని చేయాలి, నువ్వు తప్పకుండా నేర్చుకోవాలి. ఎన్నెన్నో నేర్చుకుంటారు, ఎన్నెన్నో నేర్పిస్తూ ఉంటారు తల్లిదండ్రులు పిల్లలకి. కానీ పెళ్ళైన తర్వాత భర్త పాత్ర ఏంటో భార్య పాత్ర ఏంటో చెప్పడంలో చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. అందువలన ఎన్నో కుటుంబాలు బద్దలైపోతున్నాయి. పట్టుమని 10 రోజులు అవ్వకముందే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. ఎవరి పాత్ర ఎలా వహించాలో తెలియనటువంటి అగమ్య గోచరమైన స్థితిలోకి వెళ్తున్నారు. విద్యావంతులయ్యారు, మంచి ఉద్యోగాలు సంపాదించారు, జ్ఞానవంతులయ్యారు. కానీ ఇల్లులు కట్టుకునే జ్ఞానం కొదువైపోతున్నాయి. ఈ చెడ్డ దినాల్లో క్రైస్తవ కుటుంబాలు దేవుని యొక్క వాక్యం అనే పునాది మీద కట్టబడాలి. దైవజనమ, కొన్ని విషయాలను తప్పకుండా జ్ఞాపకం ఉంచుకోవాలి. Never bring up mistakes of the past. నీ జీవితంలో భార్యాభర్తలు కలిసి కలకాలం జీవించాలి అంటే జీవితంలో జరిగిపోయినటువంటి తప్పిదాలు పదే పదే నువ్వు మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటే మనసుని క్షోభపరిచిన వ్యక్తి అవుతావు. లూకా సువార్త 6:37లో తీర్పు తీర్చకుడే అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు అంటున్నాడు. మరొక మాట, never go to sleep with an argument unsettled. మీ జీవితంలో ఏవైనా వాగ్వివాదాలుంటే పడుకునే ముందుగానే ఇద్దరు కూడా సంధి చేసుకోండి, సమాధానపడండి. కోపపడుడు కానీ పాపము చేయొద్దన్నాడు. కోపం అనేది నీ మనసులో పెట్టుకుని నువ్వు నిద్రపోతే అది ఆగ్రహంగా మారుతుంది. కోపం అనేది పనికిరాదని సామెతల గ్రంథంలో రాయబడి ఉన్నది. సామెతలు 22:24 వచనం, కోపచిత్తులతో సహవాసము చేయకము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము, నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకోవద్దు అని వాక్యములో ఉన్నది. సామెతలు 27:4 వచనం, క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొంగునది. కోపము వరద వలె పొంగు పొర్లుతుంది కాబట్టి కోపానికి కూడా దూరంగా ఉండాలి. సామెతలు 29వ అధ్యాయం 22వ వచనం, కోపిష్ఠుడు కలహము రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును. సామెతలు 28వ అధ్యాయము 14వ వచనం, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. సామెతలు 29వ అధ్యాయము 8వ వచనం, జ్ఞానులు కోపమును చల్లార్చెదరు. దైవజనమా, ఈ సంవత్సరము కోపము, ద్వేషము, పగ, కక్ష ఇవన్నీ దూరపరచుకో. దేవుడు నిన్ను నిలబెడతానంటున్నాడు. అతడు పడిపోయినను యెహోవా అతను చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు లేవలేక ఉండడు. ఎవరి చేయి పట్టుకుంటాడు దేవుడు? ఎవరితో నడుస్తాడు ఆయన? ఎవరి జీవితాలను పైకి లేపుతాడు? ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారు, ఎవరైతే దైవ వాక్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, ఎవరైతే ప్రభు వారు సెలవించిన ప్రతి సద్గుణమును తన జీవితంలో అవలంబించుకొని ఉంటారో, వినేవారు అనేక మంది, కానీ వాటిని అనుసరించేవారు కొంతమంది. ఆ కొందరిలో నువ్వు కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డ, ప్రార్థించండి, వాక్యమును ధ్యానించండి, వాక్యానుసారంగా ఉండండి, కనికరాన్ని, దయను, ప్రేమను కోరుకోండి. దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ ఎక్కడుంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది, ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. సేవకులు, సంఘ పెద్దలు, పరిచారకులు, సంఘంలో ఉన్న విశ్వాసులు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, క్షమించుకోవాలి, ఒకరితో ఒకరు సమాధానపడాలి. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. అవును, ఇద్దరు ఐక్యత కలిగి ప్రార్థించిన అద్భుతాలు జరుగుతాయి. సంఘం ఏకీభవించి ప్రార్థన చేసిన అద్భుతాలు జరుగుతాయి. ఆ ఐక్యతను చెడగొట్టాలనేదే దుష్టుని యొక్క అభిప్రాయం. ఆ ఐక్యత మన మధ్యలో లేకుండా చేయాలనేదే సాతాను యొక్క కుయుక్తులు. ఆ సాతాను తంత్రములు ఎరగని వారము కాదు కాబట్టి అనుక్షణము కూడా దేవుని యొక్క వాక్యముతో మీ హృదయాలను మీరు కట్టుకుంటూ సంఘముల్లో ఎటువంటి విభేదములున్నా వెంటనే మర్చిపోయి పసిపిల్లల్లాగా కలిసిపోవాలి. పసిపిల్లల వంటి వారిదే పరలోక రాజ్యం అని దేవాతి దేవుడు అన్నాడు. ఎక్కడైతే పసిపిల్ల వంటి స్వభావం కలిగినటువంటి సంఘస్థులు ఉంటారో అక్కడ దైవరాజ్య కార్యాలు బహుబలముగా జరుగుతూ ఉంటాయి. దేవుని యొక్క ప్రేమ విస్తరిస్తూ ఉంటుంది. దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడుతూ ఉంటాయి. అందువల్ల దైవజనమా, దేవుణ్ణి నమ్మినటువంటి ప్రతి ఒక్కరూ కూడా కనికరాన్ని, ప్రేమని, క్షమాపణని కలిగి ఉండండి. అవి మీ మెడకు అలంకారములుగా ధరించుకోండి. దేవాతి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ సంఘములో దేవుని యొక్క ప్రత్యక్షత అయిన మందస్సు నువ్వు చూడాలి అంటే ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడు, కనికరము కలిగి ఉండటానికి ప్రయాసపడు, క్షమించే మనస్సు కలిగి ఉండు, కోపాన్ని, ద్వేషాన్ని విడిచిపెట్టు. అవి నీ జీవితానికి కీడే గాని మేలుకరంగా ఉండవు. ఒక మారందరూ లేచి నిలబడినట్లయితే మనందరము కూడా హృదయం తెరిచి, నోరు తెరిచి ప్రార్థిద్దాం. దైవజనమా, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు, కావున అతడు పడిపోయినను తిరిగి లేవలేక ఉండడు. అవును దేవుని బిడ్డలారా, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని శ్రమలు వచ్చినా, ఒకవేళ ఏ స్థితిలో నువ్వు పడిపోయినా, ఏదో సాధించాలనుకున్నది సాధించలేక ఓడిపోయినా భయపడవద్దు. ప్రార్థించు దేవుని బిడ్డ. నీ స్వరము యేసయ్య వినాలని ఆశపడుతున్నాడు. అయ్యా, నా జీవితాన్ని నేను నీకు సమర్పిస్తున్నాను, నా చెయ్యి పట్టుకుని మరల నువ్వు నన్ను తిరిగి లేపండి అయ్యా.
ఏ స్థితిలో నేను ఉండాలని కోరుకున్నానో, ఏ స్థితిలో నువ్వు నన్ను చూడాలని కోరుకున్నావో ఆ స్థితి నాకు దయచేయండి అయ్యా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధమైన ప్రియతండ్రి, సర్వోన్నతుడా, కృపావాత్సల్యత గలవాడ, దయామయుడా, ప్రతి బిడ్డని మీరు దర్శిస్తున్నారయ్యా. ప్రతి బిడ్డ జీవితాన్ని నువ్వు తాకుచున్నావయ్యా. నేను నా ప్రజలతో ఉన్నాను, వారికి తోడు నీడగా ఉన్నాను అంటున్నావయ్యా. నీవే నీ ప్రియులను బలపరచుండయ్యా. వారు పడిపోయినా ఉద్ధరించే దేవుడు నువ్వు ఉన్నావని నువ్వు మాట్లాడుతున్నావయ్యా. యెహోవా వాని చెయ్యి పట్టుకుని ఉన్నాడు, కావున వారు పడిపోయినను తిరిగి లేవలేక ఉండడు అంటున్నావు. నీవే నీ బిడ్డలను లేవనెత్తువాడవయ్యా. నీవే నీ బిడ్డల కొమ్మును పైకెత్తువాడవయ్యా. నీవే వారిని తలగా నిలబెట్టువాడవు నాయన. ఎవరు ఏ స్థితిలో కృంగిపోయినా వారిని లేవనెత్తే అద్వితీయమైన దైవమా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి స్వబుద్ధిని వారి సొంత అభిప్రాయములు కాక నీ చిత్తానికి విధేయులయ్యే మనస్సు ఇచ్చి నడిపించండి, బలపరచండి. ఈ వాక్యమును విన్న ప్రతి హృదయాన్ని ఆదరించండి నాయన. ప్రతి కుటుంబంలో కీడును తొలగించండి అయ్యా. నీ మేలుతో వారిని నింపండి. నీ పరిశుద్ధాత్మ ఆదరణతో వారిని బలపరచండి. ప్రార్థనలు ఆలకించినందుకే నీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు ఆరోపిస్తూ సర్వోన్నతమైన దేవుడు యేసుక్రీస్తు శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.